అట్టాగే chandrababunaidu దగ్గర ఉన్నటువంటి పాపపు సొమ్ము అవజేసి ఈ అట్టర్ ప్లాప్ సినిమా ఒకటి లోకేష్ గారు తీసి దానికి మళ్ళీ ఈ ఫ్లా అట్టర్ ప్లాప్ సినిమాకి pawankalyan, Balakrishna వీళ్ళు మొత్తం వీళ్ళు పెట్టి ఇదో పెద్ద సినిమా అంటారు. ఆ pawankalyan రావటాకేమో మామూలుగా వెళ్ళి బతిమాలి బేరమాడి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. chandrababunaidu ఇంటికి వెళ్ళి బేరమాడి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులు ఉంటే వాళ్ళు చెప్తారు, chandrababunaidu అంట కష్టాల్లో ఉంటే pawankalyan అండగా ఉన్నాడేమో లోకేష్ అంటాడు. pawankalyan అంటాడు టీడీపీ బలహీనపడింది, టీడీపీ కష్టాల్లో ఉంది, అందుకోసం మనం అండగా ఉండాలని చెప్పాము pawankalyan చెప్తాడు. ఏంటయ్యా కష్టాలు, ఏం కష్టాల్లో ఉంది టీడీపీ, ఏం కష్టాల్లో ఉంది? మొన్నంటే chandrababunaidu అరెస్ట్ అయ్యాడు, దొంగతనం చేసి అరెస్ట్ అయ్యాడు. రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఏం కష్టాల్లో ఉంది chandrababunaidu, ఏం ఇబ్బందుల్లో ఉన్నాడు? అప్పుడేం జైలుకి వెళ్ళలేదే. మరి ఇప్పటం సభలో నేను చంద్రబాబుతో వెళ్ళిపోతాం ఖాయమని చెప్పని ఎలా ఎందుకు చెప్పాడు pawankalyan గారు? సో ఇదంతా ప్యాకేజీ వ్యవహారాలు, బేరాలు ఆడుకోవటం. ఏతావాత ఏంటి అంటే pawankalyan గారు వెనకటికి ఆవు కథ ఒకటి చెప్తారు. ఆడికి తెలిసింది ఏంటంటే ఆవు గురించి ఒకటి తెలుసు, బాగా మొద్దు విద్యార్థి ఒకటికి పిల్లోడికి. ఆడికి ఏం చెప్పమన్నా సరే కుర్చీ గురించి వ్యాసం చెప్పరా అంటే ఆ కుర్చీకి నాలుగు కాళ్ళు ఉంటాయి, ఆ నాలుగు కాళ్ళ కుర్చీలో ఆవు కూర్చుని ఉంది, ఆవుకు నాలుగు రెండు కొమ్ములు ఉన్నాయి, తోక ఉంది, తెల్లగా ఉంటుంది ఆవు, ఆవుకు నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఆవు ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పి అంటే ఇది తెలిసింది ఆవు. నువ్వేది చెప్పన్నా చెట్టు గురించి చెప్పమంటే ఆ చెట్టు ఇక్కడ ఉంది బయట, ఆ చెట్టు ఆకులు తింటే ఆవు ఉంది చెట్టు కింద, ఆవుకు రెండు కొమ్ములు ఉంటే మళ్ళీ ఆవు ఆవు కథ. అట్టా పవన్ కళ్యాణ్కి చేత అయింది ఏంటి అంటే రాజకీయ పార్టీ పెట్టి చంద్రబాబు బాగుండాలి, చంద్రబాబు అధికారంలో ఉండాలి, చంద్రబాబు అధికారం లేకపోతేనేమో కలిసిపోయి చంద్రబాబు కోటేయండి చంద్రబాబు కోటేయండి అంటాడు. చంద్రబాబు అధికారంలో ఉంటే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లాలూచి కుస్తీ, చంద్రబాబును పడేసేయండి నా కోటేసేయండి నా కోటేసేయండి అంటాడు. ఎందుకని జగన్ కోటేసేస్తారేమో, చంద్రబాబు వ్యతిరేక ఓటంతా జగన్ కేసేస్తారేమో, నాకేసేయండి నాకేసేయండి అంటాడు.
జనం తెడ్డు కాల్చి వాత పెట్టారు ఇట్టాగే పిచ్చి మాటలు మాట్లాడితే. మళ్ళీ మొదలెట్టారు. మళ్ళీ ఏమన్నాడు pawankalyan గారు? చంద్రబాబుకి అధికారం ఇవ్వండి, చంద్రబాబుకి అధికారం ఇవ్వండి. ఈ అధికారం ఇవ్వండి ఏంటి అంటే ఇచ్చుకో పుచ్చుకో, నాకు కావాల్సింది నువ్వు ఇచ్చేయమంటున్నాడు pawankalyan గారు, నీకు కావాల్సింది నేను చేసేస్తాను అంటున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇదే వరుస, నాకు కావాల్సింది నాకు ఇచ్చే, నీకు కావాల్సింది నేను చేసేస్తా. ఏదైనా చంద్రబాబు అధికారంలో ఉండాలి. ఇది తప్పితే మరో గోల్ ఉందా పవన్ కళ్యాణ్కి? రెండు వేల పద్నాలుగులో ఆరు వందల యాభై హామీలు ఇచ్చినటువంటి chandrababunaidu వాటిని అమలు చేశాడా అంటే చేతులు ఎత్తేశాడు. ఎన్ని కథలు చెప్పాడు. జిల్లాకు ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తా అని చెప్పాడు. ప్రతి ఇంటికి రెండు రెండు రూపాయలకే ఇరవై లీటర్ల మంచినీళ్ళ క్యాన్ ఇంటికి పంపిస్తా అని చెప్పాడు. మూడు సెంట్ల స్థలం ఇస్తానని చెప్పాడు. ప్రతి పేదవాడికి మూడు సెంట్ల స్థలం ఇస్తానని చెప్పాడు. బందర్లో పోర్టు కడతానని చెప్పాడు. బందర్లో ఫిషింగ్ హబ్ కడతానన్నాడు. హైదరాబాద్ నుంచి బందర్ వచ్చి ఉద్యోగాలు చేసుకున్నట్టు అంత ఉద్యోగ కల్పన చేస్తానని చెప్పాడు. రైతులకి బేషరతుగా రుణమాఫీ చేస్తానన్నాడు. డ్వాక్రా అక్క చెల్లెలకి బేషరతుగా రుణమాఫీ చేస్తానన్నాడు. ఇట్లాంటి ఆరు వందల పైబడి హామీలు ఇచ్చాడు. కాపుల్ని బీసీ చేస్తా అన్నాడు, రజకుల్ని ఎస్సీ చేస్తా అన్నాడు, మత్స్యకారుల్ని ఎస్సీ చేస్తా అన్నాడు, బోయల్ని ఎస్టీలు చేస్తా అన్నాడు. ఏమే ఆరు వందల హామీలు చేతులెత్తి గాలికి వదిలేసి అడ్డగోలుగా దోచుకు తినే ఐదేళ్ళు. ఇవాళ మళ్ళీ కర్ణాటకలో కాంగ్రెస్ హామీలు తెచ్చాడు ఇక్కడికి. ఈ ఆరు హామీలు తెచ్చంటే ఆరు గ్యారెంటీలు అంటాడు. ఆరు గ్యారెంటీలు. ఈ ఆరు వందల హామీలు పోయినాయి, ఇప్పుడు మళ్ళీ ఆరు గ్యారెంటీలు. ఈ ఆరు గ్యారెంటీలు అన్నా కూడా దానికి ముందు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆరు వందల హామీలు రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో పంచసూత్రాలు chandrababunaidu గారు ఇచ్చిన హామీలు రెండు వేల పంతొమ్మిదిలో పంచసూత్రాలు, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేప్పటికి ఆరు గ్యారెంటీలు. ఈ పాత ఏమైనాయి ఈ ఆరు వందల హామీలు అవన్నీ గాలికి వదిలారు. రెండు వేల పంతొమ్మిది పోనీ పంతొమ్మిది సో పంచ పంతొమ్మిది పంచసూత్రాలు మాకు ఓటే లేదు కదా అని మళ్ళీ పెట్టాలి కదా, కొనసాగించాలి కదా, అవి లేవు, మళ్ళీ కొత్తవి. అంటే ఎప్పటికప్పుడు ప్రజలకి ఎరయటం, కొత్త కొత్త కోరికలు అనేది తళతళలాడేంటి మెరుపులతో పేపర్ల మీద జనాల్ని ఎరేసి ఆకర్షణ చేసి ఏదో రకంగా బుట్టలో వేయాలి ప్రజల్ని. ఎన్ని మోసాలన్నా చేయాలి, తప్పుడు పనులన్నా చేయాలి, తప్పుడు వాగ్దానాలు చేయాలి, ప్రజలను బుట్టలో వేసుకుని అధికారాన్ని కొట్టేయాలి, దోచుకు తినేయాలి. ఇంతకు మించి chandrababunaidu చేసిందేముంది?
రెండు వేల అంటే పంతొమ్మిది వందల అంటే రెండు వేల నాలుగు వరకు ఎన్టీ రామారావు గారిని పొడి చేసిన కాడి నుంచి రెండు వేల నాలుగు దాకా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా లోకేష్ చెప్తున్నాడు నిన్న మూడు బండలు ఇస్తామని. ఈ పద్నాలుగేళ్లలో కూడా లేదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా గ్యాస్ బండ రేటు చాలా ఉంది కదా, పద్నాలుగు వందలు పదహారు వందలు ఉంది కదా, ఎన్ని బండలు ఇచ్చావు? ఏ అప్పుడు ఈ మూడు బండలు ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వాలి కదా. అంటే అధికారం క్షవరం అయితే మళ్ళీ అధికారం కోసం ఎన్ని తప్పుడు మాటలు మోసాలైనా చేస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి పం పంతొమ్మిది దాకా ఫ్రీ టికెట్లు అయ్యి మహిళలకి ఫ్రీ బస్ టికెట్ ఎందుకు ఇవ్వలేదు? ఇచ్చారా? ఎందుకు ఇవ్వలేకపోయారు? పోనీ ఇవ్వలేకపోయారు, హామీలు ఏమైనా అమలు చేశారా? ఆరు వందల హామీలు హామీలు అమలు చేయరు, మళ్ళీ కొత్తగా ఈ మోసాలు చేస్తారు. ఇక pawankalyan గారు ఉన్నాడు, రెండు వేల పద్నాలుగులో ఈ ఆరు వందల హామీలు వీళ్ళతో చేయించే బాధ్యత నాది, ప్రశ్నించేందుకు నేను ఉన్నాను, మీరు ఓటేయండి అని చెప్పి మాట్లాడారు. ప్రశ్నించకపోగా భజన కొట్టుడు సరిపోయింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది పద్దెనిమిది దాకా పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకు భజన చేయటమే. ఈ భజన భజన చేయటం అయిపోతే మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మొదలెట్టాడు. మళ్ళీ ఇవన్నీ కూడా మేము కలిసి మా ప్రభుత్వంలో చేసేస్తాం, ఉమ్మడి మేనిఫెస్టో ఇచ్చేస్తాం. రెండు వేల పద్నాలుగులో ఇచ్చింది ఉమ్మడి మేనిఫెస్టో కాదా? ఇరవై నాలుగులో ఇచ్చేది ఉమ్మడి మేనిఫెస్టోనా? ఎంత దగాకోరు మాటలు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏం మాట్లాడారు pawankalyan గారు? నా తల్లిని దూషించావు, నా కుటుంబాన్ని అవమానపరిచావు, ఖబర్దార్ లోకేష్ నాయుడు నీ అంతు చూస్తానని చెప్పి మాట్లాడావు. ఇవాళ ఇదే లోకేష్ నాయుడు దూక్కుంటా దూక్కుంటా వెళ్ళినటువంటి ఈ యాత్ర పేరుతో.
Please subscribe dot news.